Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వివేకానంద హత్య కేసు సాక్షి అయినటువంటి రంగయ్య మృతి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వివేకానంద రెడ్డి హత్య గావించిన విషయం మొత్తం ఆంధ్రప్రదేశ్ భారతదేశం అంతా కోడై కూసింది కదా. వివేకానంద హత్య కేసు విషయంలో సాక్షులు వరుసగా కొంతమంది మరణిస్తూ ఉన్నారు, కొంతమంది అప్రూవ్గా మారారు. అయితే ఈ సిచ్యువేషన్ లో వాచ్మెన్ రంగయ్య, వివేకానంద రెడ్డి ఇంటికి కాపలా ఉన్నటువంటి వాచ్మెన్ రంగయ్య కూడా వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో ఓ సాక్షి. ఆయన ఈరోజు సాయంత్రం 6:43 మరణించినట్టు పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ మా Rama Rajyam ఛానల్ కు వివరించారు. రంగయ్య గతం నుంచి అనారోగ్యంగా ఉండడం వలన ఈ రోజు ఆయన అనారోగ్యం క్షీణించడం వలన ఆయనకు ఆసుపత్రిలో చేర్పించాల్సిన పరిస్థితి వచ్చింది. అతని రంగయ్య గన్మెన్ సందేశం మేరకు, రంగయ్య గన్మెన్ చెప్పిన వివరాల మేరకు రంగయ్యను ప్రభుత్వ ఆసుపత్రి పులివెందులలో చేర్పించాం. రంగయ్యను పులివెందుల ఆసుపత్రి మీద చేర్పించిన తర్వాత అతని అనారోగ్యం క్షీణించడంతో మాకు డౌట్ వచ్చి కడప రిమ్స్ హాస్పిటల్ కు కలెక్టర్ ఆదేశాల మేరకు, ఎస్పీ ఆదేశాల మేరకు కడపకు తరలించడం జరిగింది. రంగయ్య అక్కడ మృతి చెందినట్లు డిఎస్పీ మురళీ నాయక్ వివరించారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం వివేకానంద హత్య ప్రతిసారి ఏదో ఒక మలుపు తిరుగుతూ ఉంది. కొందరికి వార్నింగ్లు అనుకోండి, కొంతమంది చనిపోతున్నారు అనుకోండి, మరి కొంతమంది ఏదో విధంగా అప్రూవ్గా మారుతున్నారు అనుకోండి. ఆ తర్వాత సాక్షులు అందరినీ కూడా ఒక్కోరు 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 తప్పిస్తున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మంచి యువకులు, అటు తర్వాత మధ్య వయసు ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు సాక్షులు మరణించారు. వృద్ధుడు అయినటువంటి వాచ్మెన్ రంగయ్య ఈ రోజు ఆయన అనారోగ్య కారణాల వల్ల మృతి చెందడం, ఇక వివేకానంద హత్య కేసు విషయం ఏ దిశలో తిరుగుతుందో, ఎటువంటి మలుపు తిరుగుతుందో అర్థం కాని అంశం. ఏది ఏమైనప్పటికీ రంగయ్య వాచ్మెన్ మరణం పట్ల మొత్తం ఇది పులివెందుల్లో పెద్ద చర్చాంశనం కూడా అయ్యింది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగ కృష్ణయ్య. నమస్తే.